రాష్ట్ర ప్రజలకి, కూటమి ప్రభుత్వాన్ని, మీడియా మిత్రులకి, ఇక్కడ ఈ రిలే నిరసన దీక్ష ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జేకేఆర్ నూట యాభై ఆరు రోజుల నుంచి చేయటం జరుగుతూ ఉంది. ఇక్కడ రైతులకి జరుగుతున్న అన్యాయం గురించి ఏ ప్రభుత్వం ఏ నాయకుడు పట్టించుకునే పరిస్థితి అయితే లేదు. చూస్తూనే ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో రాజధాని యూనివర్సిటీ ఇక్కడ అన్నారు. ఆ తర్వాత కృష్ణా జిల్లా ఎన్టీఆర్ పుట్టిన జిల్లా నూజివీడు అన్నారు. మళ్ళీ వచ్చాడ తుళ్ళూరులో పొలాలు కొనుక్కొని రాజధాని పెట్టారు. ఎప్పటికప్పుడు ఈ రాజధాని రైతుల మీద, ఈ ప్రాంతం మీద విశేషత, ప్రతి నాయకుడికి విశేషత. అంత ఇష్టం లేని రాజధాని ఎందుకు పెట్టారో నాకైతే అర్థం కావట్లా. పేరుకు డెవలప్మెంట్ చేస్తున్నాం అంటున్నారు, ఏం డెవలప్ చేయటంలా. ఎందుకంటే పద్నాలుగులో అటు రాజధాని ఇటు రాజధాని టైం వేస్ట్ చేసి రెండు వేల పదిహేనులో ఫ్లాట్లు విధ్వంసం చేశారు. ఎందుకంటే వాళ్ళు పూలింగ్ తీసుకున్న దాంట్లో రేట్లు పెంచుకోవడం కోసం, వాళ్ళ రియల్ ఎస్టేట్ స్వార్థప రాజకీయాల కోసం విధ్వంసం చేశారు రెండు వేల పదిహేనులో రెండు సార్లు. అలాగే రెండు వేల పదహారులో మోడీ గారు నోట్లు రద్దు చేశారు. ఆయన దయతోటి కూడా మళ్ళీ కొత్త రాజధాని, కొత్త రియల్ ఎస్టేట్ పతనం అయిపోయి ఇక్కడ అన్నాన్ని జరిగే పరిస్థితి లేకుండా అయిపోయింది. అలాగే మళ్ళా రెండు వేల పదిహేడులో జిఎస్టీ బిల్లు అన్నారు. అంటే ఆ నోట్ల రద్దు ఎలా తిప్పుకోవాలో అర్థం కాక జిఎస్టీ బిల్ అని పెట్టారు. మళ్ళీ అదొక కొత్త డ్రామా అయిపోయింది. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చేటప్పటికి ఈ పరిపాలన బాగలేదు, మరి వాళ్ళకి ఒప్పందాలు ఎక్కడ బేసుకున్నాయో ఈ పాసిపోయిన లడ్డిచ్చింది కేంద్రం అన్నాడు పవన్ కళ్యాణ్ గారు. అలాగే చిన్నబాబు పెద్దబాబు పెద్ద పెద్ద సూట్ కేసులు తీసుకొని అమ్ముడు పోయారని చెప్పి అన్నాడు. ఇదేంటయ్యా స్వామి అని చెప్పి అంటే మళ్ళా ఈయన మద్దతు ఈడు, ఈడ గెలవదు అని చెప్పి మళ్ళా రియల్ ఎస్టేట్ అంతమైపోయి ఏడమో ఏరే ప్రత్యామ్నాయం లేక రాజధాని పెట్టి రియల్ ఎస్టేట్ వచ్చింది మీకు కోట్లు కోట్లు అవుతాయి అని చెప్పి కళ్ళబోయిన కబుర్లు చెప్తా ఉన్నారు ఎప్పటికప్పుడు. రెండు వేల పద్దెనిమిది అట్లా అయిపోయింది, అట్టకొట్ట సాగనంపారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ రెండు వేల పంతొమ్మిది రాగానే జగన్ గారు గెలిచారు. ఆయన ఏం చేశాడు, రెండు వేల పద్నాలుగులో రాజధాని పెట్టినప్పుడు నాకు ఇష్టమే, కనీసం ముప్పై వేలు ఎకరాలు కావాలన్నారు. అప్పుడు అందరు కలిసి రాజధాని పెట్టారు కానీ మేధావులంతా పెట్టుబడులు పెట్టి ఆ రోజు ఇదే రాజధాని అని చెప్పి కొని మోసపోయారు. ఆయన మళ్ళీ రాగానే రెండు వేల పంతొమ్మిదిలో డిసెంబర్ మే నెల ఇరవై మూడో తారీఖు కౌంటింగ్ అయిపోయింది. ఒక ఏడు నెలలు ఇక్కడ అన్నీ మొత్తం అమ్మేసుకొని విశాఖలో కొనుక్కొని మూడు రాజధానులు అని చెప్పి ప్రకటించుకున్నారు. ఎంత అన్యాయం! ఏ పార్టీ నాయకుడైనా అడిగారా? వీళ్ళు అప్పుడు అపోజిషన్లో ఉండి వీళ్ళు ఏం చేశారు? పోయి ధర్నా చేయించారు. కానీ జగన్ గారి దగ్గర పోయి ఒక గంట కూర్చొని, లేదు మోడీ గారి దగ్గర పిలిపించి అఖిలపక్ష సమావేశం పెడితే గంటలు అయిపోయేది. ఐదు సంవత్సరాలు చేశారు. ఈ సబ్జెక్ట్ మళ్ళీ చెప్తా. ఆ విధంగా అయిపోగానే పంతొమ్మిదిలో ఇరవై వచ్చింది, రెండు వేల ఇరవై ఫస్ట్ కరోనా అట్లా అయిపోయింది. రెండు వేల ఇరవై ఒకటిలో రెండో కరోనా వచ్చింది, మళ్ళీ ఇబ్బందులు పడ్డారు, అట్లా అయిపోయింది. సరే, ఎన్నో ఇబ్బందులు పడి అనేక విధాలుగా ఈ ప్రాంతంలో పడుతున్న ఇబ్బందులు నేను చూస్తూనే ఉండా. ఎవరైనా ఒక గ్రామ నాయకుడు కానీ, ఒక మండల నాయకుడు కానీ, ఒక జిల్లా నాయకులు కానీ, లేదా ఒక రాష్ట్ర నాయకులైనా సరే ఈ ప్రభుత్వాన్ని ఎవరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళి ఈ విధంగా సమస్యలు నేను అడుగుతారు అని చెప్పి నేను చూసా. ఎవరు స్వార్థాలు వాళ్ళ, ఎవరు అడిగితే ఎవరు పదవులు పోతాయని వాళ్ళ భయం. ఆ విధంగా నేను చూస్తూ ఉంటే నాకు కడుపు మండి గుండె రగిలిపోయి బాధేసి, అడగాలంటే మనం ఒక ఆయుధం కావాలి, ఆ ఆయుధమే ఆంధ్ర రాష్ట్ర సమితి అని మనం ఒక పార్టీ ఏర్పాటు చేసుకొని ఈ జేకేఆర్ ఎక్కడ సమస్య వస్తే అక్కడ ప్రత్యక్షం అయ్యి ఈ ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వం ఉన్నా నిలదీయాలి. నిలదీసినప్పుడే సమస్య పరిష్కారం అయిద్ది. ఎందుకంటే ఆయన సీఎం గారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డెవలప్మెంట్ చేయడు, పొలాలు తీసుకుంటాడు, విదేశాలకు అమ్మేసుకుంటాడు. మోడీ గారు విదేశీ వస్తువులు కొనొద్దు అంటాడు, ఇక్కడ మాత్రం పొలం విదేశాలకు అమ్మంటున్నాడు. మరి ఈ మోడీ గారికి ఉందా, లేదా చంద్రబాబు నాయుడు గారికి ఉందా, పవన్ కళ్యాణ్ గారికి కూడా వాటా ఉందా అర్థం కావట్లే. ఇక్కడ జగన్ గారు మాట్లాడుతున్నారు, మరి ఆయనకి ఏమి పెన్ పెట్టుండి ఆయనకు అర్థం కావట్లా. వీళ్ళందరిని కూడా చూస్తూ ఉంటే నాకే ఏ పార్టీ అంటే కోపం కాదు, ఏ నాయకుడు అన్నా కూడా కోపం కాదు. ప్రజలకి జరుగుతున్న అన్యాయం గురించి నేను కడుపు మండి గుండె రగిలిపోయి బాధేసి ప్రజల కోసం అడుగుతా ఉన్నా, అంతే తప్ప వేరే ఉద్దేశం కాదు. ఎందుకంటే బాగా చేస్తే మళ్ళీ ఓట్లు వేస్తారు, గెలుస్తారు, లేదంటే వాళ్ళు ఓడిచ్చేస్తారు. ఏఆర్ఎస్ పార్టీ ఓటేస్తే రేపు ఏఆర్ఎస్ పార్టీ దఫల వారీగా అన్ని సామాజిక వర్గాలను సీఎం పదవి చేసిద్ది. అట్లాగే నేను ఈ విధంగా అడుగుతూ ఉంటే పూలింగ్ పూలింగ్ మళ్ళీ సెకండ్ పూలింగ్, అసలు పాయింట్కి వద్దాం. ఈ సెకండ్ పూలింగ్ మీద డిస్కషన్ జరుగుతూ ఉంది. వాళ్ళు డెవలప్మెంట్ చేసి ఎకరం వంద కోట్ల నుంచి నూట యాభై రెండు వందల కోట్లు అట్లా అమ్ముకుంటారు. ఇవాళ ఒక యాభై వేలు ఎకరాలు తీసుకోవాలి ప్లాన్ చేసి ఇట్లా డబ్బులు అడగంగానే మళ్ళీ పదహారు వేలు ఎకరాలు అన్నారు. అంటే ట్రైల్ వేస్తున్నారు, అసలు వీళ్ళు ఇస్తారా ఈరా ఏమంటున్నారు, ఊరికేమైనా ఇస్తే తీసేసుకుందాం అనుకుంటున్నారు. ఊరికి ఎలా ఇస్తారు చెప్పండి? తరతరాల నుంచి కాపాడుకొచ్చుకుంటున్న భూములు ఊరికి ఎట్లా ఇస్తారు? ఎందుకంటే మీరు ప్లాట్లు డెవలప్మెంట్ చేసి ఇస్తారు అంటే అవి అమ్మేసుకొని తినాలి, ఏడ టోటల్గా ఆస్తి లేకుండా అయిపోవాలి ఈ ప్రాంతంలో రైతాంగం మొత్తం కూడా. అది వాళ్ళ ఆలోచన. నేనేం చెప్తానంటే ఒక వెయ్యి గజాలు ప్లాట్ డెవలప్మెంట్కి ఇస్తేనే ఒక కోటి రెండు కోట్లు ఇచ్చి కనీసం సగం ఫ్లాట్ల అపార్ట్మెంట్లు వీళ్ళకి ఇస్తారు. అలాంటిది ఇవాళ ఊళ్ళకి ఊళ్ళు వేల ఎకరాలు ఇవ్వాలంటే కనీసం ఇక్కడ ఉన్న గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారంగా పది లక్షలు ఉంటే నలభై, ఇరవై ఉంటే ఎనభై, నలభై ఉంటే ఒకటి అరవై, అట్లా నాలుగు రెట్టింపులు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం నాలుగు రెట్టింపులు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వమంటున్నాం. ఎందుకంటున్నామంటే ఓ న్యాయం ఉంది. ఈ చట్టంలో రోడ్డులకు అవసరం అయితే మాత్రమే తీసుకోమని ఉంది, అందుకనే నాలుగు రెట్టింపులు, ఓ లక్ష ఉంటే నాలుగు కలిపి అట్లా. ఇప్పుడు ఊళ్ళకు ఊళ్ళు కావాలంటే పన్నెండు వందల యాభై గజంతో పాటు మేము ఈ విధంగా నాలుగు రెట్టింపులు ఇవ్వమని అడుగుతున్నాం. సగటున కోటి రూపాయలు పడేది, కోటి రూపాయల లేదా నాలుగు రెట్టింపుల అది ప్యాకేజీ ఇచ్చి రైతుల తరపున డిమాండ్ చేస్తా ఉన్నా నాలుగు రెట్టింపులు ఇవ్వాల్సిందేనని చెప్పి ఈ ప్రభుత్వాన్ని. ఎందుకంటే పెద్ద సమస్య ఏం లేదు. వీళ్ళు ఏంటంటే ఏదో కొత్త కొత్త డ్రామా తెరదీసి రైతుల దగ్గర పోయి కళ్ళబోయిన కబుర్లు చెప్తున్నారు. ఇచ్చిందాకా ఒకటి చెప్తారు, ఇచ్చిన తర్వాత మాకు తెలియదని ఈయన మీద ఆయన చెప్తాడు, సీఎం గారిని అడగమంటారు, అధికారులను అడగమంటారు, మున్సిపల్ చైర్మన్ కమిషనర్ని అడగమంటారు, లేదా మున్సిపల్ మంత్రిని అడగమంటారు, లేదా కేంద్రాన్ని అంటారు, లేదా విదేశీలు కొన్నారు మాకు తెలియదు అసలు వాళ్ళని అడగని అంటారు. టోటల్గా చేతులు ఎత్తేస్తారు. పరిస్థితి ఏంది? అందుకనే మన చేతిలో అవకాశం ఉన్నప్పుడు మనం పానించుకోకుండా డిమాండ్ చేసి అందరూ కలిసి కట్టుకోకుండా ఒకే మాట మీద నుండి మాకు నాలుగు రెట్టింపులు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వండి, మేము అలాగైతేనే భూములు ఇస్తాం, లేకపోతే ఇయ్యం ఇయ్యాల్సిన అవసరం లేదు, ఇచ్చి మీ చుట్టూ మేము తిరగలేము. ఇప్పుడు చూడండి, ఫస్ట్ పూలింగ్లో మొన్నదాకా నేను చెట్టు కింద ఉండి పరిపాలన చేశా, చెట్టు కింద ఉండి పరిపాలన చేశా అన్నాడు. నన్ను చూసి ఇచ్చారు, నన్ను చూసి ఇచ్చారు, పొలం అంతా రైతులు అన్నాడు బాబు గారు. మరి ఇప్పుడు ఎందుకంటల్లా? నేను అనేది ఏంటంటే ఇవన్నీ కూడా ఒడ్డెక్కిన దాకా ఒక మాట, ఏటో ఉండగా మాట చెప్పకూడదు. ఏరు దాటిన దాకా ఏరు మలన్న ఏరు మలన్న అంటాడు. ఈ సహజం ఏరు దాటగానే బోడి మలన్న పోండ్ర బాబు అంటాడు. అట్టుంది ఆయన పరిస్థితి. ఇవాళ ఆయన ఎట్టుందంటే అసలు ఏం తెలియనట్టుగా, ఈడ అసలు పూలింగే తీసుకున్నట్టుగా రెండు సంవత్సరాల నుంచి కనీసం ఈ మధ్యలోకి వచ్చి రైతు దగ్గర మాట్లాడాల. ఆయన జరిగిన ఈడ రైతులు చేసిన అన్యాయం ఎంత అన్యాయమో అందరికీ తెలుసు, కానీ ఎవ్వరు మాట్లాడటం లేదు. రేపు ఇలాగే రెండో పూలింగ్ ఇచ్చినా కూడా పరిస్థితి అదే ఉంటుంది. అందుకని నేనేమంటున్నానంటే రైతులకి డబ్బులు ఇస్తేనే, పన్నెండు వందల యాభై గజం ఇస్తేనే పొలం ఇవ్వండి, లేకపోతే ఇవ్వద్దు అని చెప్తున్నా. అయితే అందరికీ అవగాహన కలిగింది. నా దగ్గర కొంతమంది వచ్చి నీకేం కావాలి చెప్పు, నువ్వు మానుకో అంటారు. నాకేం అవసరం లేదు అయ్యా, రైతులకి మాత్రం న్యాయం చేయండి. రైతులకి అన్యాయం చేస్తే ఒక ఎద్దు కన్నీళ్ళు పెడితే ఆ రైతుకు నష్టం, అదే ఆ రైతు కన్నీళ్ళు పెడితే ఈ దేశానికే నష్టం అని చెప్పి నేను చెప్తా ఉన్నా. మంచి చేయండి. ఎందుకంటే రైతు మనసు చాలా మంచిది. భూమిలో పైరేస్తాడు, దేవుని భారం వేస్తాడు, పండితే తింటాడు, పది మందికి పంచుతాడు, లేదంటే